హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము వాసుగాడు, లోహిత్ గారు, నేను గాలం చేపలు పోతున్నాం. చేపలు పోయి చేపలు పట్టుకొని ఇలా స్పెషల్ ఏంటంటే మా అందులో మేము చేపలు పట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని దావత్ చేసుకుంటాం. ఏమంటారా?
సాయంత్రం కళ్ళుకు పోతున్నాం.
సాయంత్రం దావత్ చేసుకుంటాం, కళ్ళు పోతాం. సో వీడియో అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. చేపలు పట్టుకొని చేపలు ఫ్రై చేసుకొని ఈరోజు దావత్ చేసుకుంటున్నాం. సో స్టార్ట్ అయిపోయినాం. మా వాళ్ళు బెండు తోలాడుకుంటారు. బెండు దొరికిందా? బెండు సరే కూర్చోరి పోమా.
ఆడ చూద్దాం బా.
చలో
మేము అందరం అయితే ఇక స్పాట్ కాడికి వచ్చేసినాం. ఈరోజు చేపలు పడతాయో పడయో మాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే ఇగో ఇదంతా పూత వచ్చేసింది, లోపల నుంచి పూత వచ్చి ఆగింది. మా గాలాలు చాలా దూరం పోనీకి ఛాన్స్ లేదు. సో పడితే దావత్ చేసుకుంటాం, లేకపోతే అయితే లేదు. ఏమంటారా?
దావత్ అయితే చేసేది.
పడ్డా పడకుండా అయితే మావాడు చేసేది అంటున్నారు, మరి ఎట్లా చేస్తాడో. సో వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడుర్రి. పోరగాళ్ళు ఏం చేస్తారు ఒకసారి చూద్దాము ఒకసారి. అరే అరే ఏం చేస్తుర్రా?
అన్నా నా వీడియో మగన మమ్మల్ని కుత్త వల్ల కొడుతుందన్నా.
అరే రే ఏం చేస్తుర్రా?
వీడియో ఆఫ్ చేయనా, వీడియో ఆఫ్ చేయనా?
ఇక్కడ మాకు చేపల గాల లేనికి ప్లేస్ అయితే లేదు. మేమే ఇగో క్రియేట్ చేసుకుంటున్నాం. ఆ పువ్వు అంతా జరిపి క్రియేట్ చేసుకుంటున్నాం. ఒకసారి చూడరు మా వాళ్ళ కష్టాలు. చేరు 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 మంచిగా సాపీరు.
జనుగొచ్చేగాల
మొత్తానికి గాలానికి ఒక చేప అయితే పడ్డది. సో ఇక దీన్ని తీసుకుపోయి అక్కడ అరే ఫ్రై చేసుకుందామా?
ఫ్రై చేసుకున్నాం.
సో ఫ్రై చేసుకుంటాం. ఫ్రై చేసుకున్నాక కూడా వీడియో చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చేప చూసి ఆ గాలానికి ఎంత పెద్ద పడ్డదో ఇట్లా ఉంటది మనలతో వస్తే వేట. చేప ముక్కలు ఫ్రై చేసుకొని ఇట్లా అరిటాకులో తింటే మస్తు అనిపిస్తుంది. సో అందుకోసం అని అరిటాకు కోస్తున్నా. అరిటాకు కోసుకొని ఇట్లా అరిటాకులో కోసుకొని అరిటాకులో చేప ముక్కలు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో అక్కడ దొరకాయని చెప్పి తీసుకొని పోతున్నాం. సో పోయినాక చూపిస్తాం. మొత్తానికి మాకైతే ఒకటే చేప దొరికింది. ఆ ఒక్క చేపది ముక్కలు అయితే కొట్టడానికి ఫస్ట్ అయితే దాని పొట్టు ఉంటుంది మీద, ఆ పొట్టు క్లీన్ చేస్తున్నాం. పొట్టు క్లీన్ చేసిన తర్వాత మంచిగా ముక్కలు కొట్టేసి నీట్గా కాల్చేస్తాం, మంచిగా ఫ్రై చేస్తాం. ఓకేనా? లొకేషన్ మాత్రం మస్తు ఉంది కదా. ఇగో మొత్తం చుట్టూ పొలాలు, తాడి చెట్లు, కిరాకుంది లొకేషన్ అయితే. చేసినావు కట్టెలు సరిపోతాయి అరా కట్టెలు
సరిపో.
చూద్దాం. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇగో ఇక్కడ కాలువ ఉంటుంది, చూపిస్తారండి. కాలువ అయితే కిరాకు ఉంటుంది. ఇగో కాలువ చాలా దూరం నుంచి వస్తుంది ఈ కాలువ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Nice location. ఈ లొకేషన్ దగ్గర ఈ రోజు ఇట్లా ఎంజాయ్ చేయాలని చెప్పి ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం. అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా ఎంజాయ్ చేస్తే మస్తు అనిపిస్తుంది. మీరు కూడా ఎక్కడన్నా ఇట్లా ఎంజాయ్ చేయండి, మంచిగా ఉంటుంది. వాసుగాడు అయితే దాన్ని మంచిగా తానం చేపిస్తుండు. సేవి మంచిగా తానం చెప్పి తానం చెప్పి. వాసుగాడు అయితే దాని చాక్తోనైతే ముక్కలు కొడుతుండు. ఫస్ట్ రెప్పలు కట్ చేస్తుండు. కట్ చేయి కట్ చేయి మంచిగా కోసుకునేవారు, చేయి కోసుకున్నావు. అసలు కానీ మూడు నాలుగు చేపలు పడతాయి అనుకున్నాం, కానీ ఒక్కటే పడ్డది.
ఆడను
సో ఏదైతే ఒక్కటైనా కిలోన్నర ఉంటట్టుంది. అది ఒకటే కిలోన్నర రెండు కిలోల దాకా ఉంటుంది.
వస్తావా? ఇంటికి ఎప్పుడు వస్తావు? గోపి ఉందంట అన్న, తీసుకొని వస్తావా?
వాసుగాడేమో మంచిగా చేపని సాపి చేసిండు, ఈడేమో జాలిని సాపి చేస్తుండు. చేయి చేయి తమ్మి మంచిగా జాలిని సాపి. నీట్గా ఉందా? ఇంకా కొంచెం అడుగు అయిపోతుంది. చూసిరా లొకేషన్ ఎట్లుందో, గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ, మస్తు ఉంటుంది లొకేషన్. మొత్తానికి మనోడు చేపను మాత్రం మంచిగా నీట్గా క్లీన్ చేసిండు. ఏం లేదు లేటుగా దీన్ని ముక్కలు కొట్టుకోవాలి ఇక. ముక్కలు కొట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని తినుడే ఇక. అంతేనారా? తగ్గేదే లేదు ఇక, ముక్కలు కొట్టుకొని తినుడే ఇక. మంచిగా ఉంది. రవ్వ రవ్వ చేప ఇది. కట్ చేయి మంచిగా చిన్న చిన్న పీసులు కట్ చేయి, అంటే మరీ లావుగా చేయకు, కొంచెం మీడియం సైజ్ మీడియం సైజ్ చేయి.
అయితే అంటావా మన వర్కౌట్ అవుతుందంట.
అవుతుంది అవుతుంది వర్కౌట్ అవుతుంది. చూసావా? ఆని కష్టం ఆనుకో. తలకాయ కూడా కలుద్దామారా? అమ్మో, తలకాయ కూడా కలుద్దామంట.
పడ్డది ఒకటి ఏదైనా వదిలిపెట్టదు, అన్ని తినాలి.
పడ్డది ఒకటంట, ఏదో వదిలిపెట్టదంట, అన్ని తిందామంట. నేను చేప తింటే చాలా మంచిది రా నాయన హెల్త్కి. చేప కొంచెం తొందర పడితే అయిపోతుండే, లేట్గా పడ్డది. సో అందుకే మాది కూడా లేట్ అవుతుంది. సో లైట్ డిమ్ అవుతుందేమో అని చెప్పేసి మేమైతే ఆగమాగ మామ అని చేసేస్తున్నాం. లైట్ డిమ్ అయితే ఇక వీడియో క్లారిటీ రాదు. సో అది ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అది. ఉయ్, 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 ఉయ్. మనోడు ఆటోలో డీజే పెట్టుకొని పోతుండు.
ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్లో ఎంతమంది రూడు, ట్రాక్టర్లో మాత్రం ఉద్యోగాల మందరు ఎడుకో దావత్ పోయి వస్తున్నట్టు. అదే మన దగ్గర చూస్తుర్రు బాబు, ఎవరు చూస్తే మనకి మన పని మనకు. ఓకే, మొత్తం ముక్కలు అయితే మనోడు కట్ చేసిండు, అంతా కట్ చేసిండు. ఇక కారం కలుపుకోవాలి. ఇక చూడు ఇంటికాంచెలు అన్ని ఒక దగ్గర వేసుకొని వచ్చినాం. సరిపోతుందారా? ఇంత ఎక్కువ నీళ్ళు పోయి సరిపోవు, ఇంకా పోయిరా. ఇంటికాంచెలు ఇవన్నీ అల్లం ఎల్లిగడ్డ, మసాలా, ధనియాల పొడి, కారం, ఇంకా ఇంకేమేసినాం రా, కొంచెం పసుపు, కొన్ని జీలకర్ర కూడా వేసినాం ఇంకా పేస్ట్ రావాలని, కొంచెం గరం మసాలా వేసినాం. ఇదంతా పేస్ట్ చేసుకొని ముక్కలు పట్టించుకోవాలి.
ముక్కలు చూపెట్టరా ముక్కలు.
ముక్కలు ముక్కలు చూపి మంట పెట్టినావా? పెట్టలే ఇంకా. ఇవన్నీ కలిపి అయిపోయిందా? ఓకే, ఇట్లా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ముక్కలకి ఇట్లా కలుపు, ముక్కలకు మంచిగా ముక్కలకు కలుపుకోవాలి. నీ పక్కన పడ్డాను మంచిగా ఉంటుందా? ఎప్పుడైనా తిన్నావారు ఇట్లా టేస్ట్?
మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది.
సో నేనైతే ఫస్ట్ టైం, మన వాళ్ళు తిన్నారంట తమ్ముళ్ళు, మనమైతే ఫస్ట్ టైం చూద్దాం. చికెన్ సిక్స్టీ ఫైవ్, చికెన్ బొంగుల చికెన్ అన్నీ తిన్నాం కానీ ఇవి అయితే తినలే. మొత్తానికి మంట పెట్టేసిండు వాసుగాడు లోహిత్ గాడు ఇద్దరు కలిసి. చూసిగా మంచిగా మండుతుంది. ఈ లెక్కలు చూసుకుంటే బొగ్గులు తొందర అవుతాయి. బొగ్గులు కాగానే మంచిగా దాని మీద మనం తెచ్చుకున్నది దాన్ని ఏమంటారా, సీకులది జాలి, జాలి దాని మీద పెట్టేసి దాని మీద మనం పేస్ట్ పెట్టుకున్న ముక్కలను దాని మీద పెడితే మంచిగా ఉడుకుతాయి, ఇక ఫ్రై అవుతుంది, మంచిగా తినొచ్చు. బొంగుల చికెన్ ఎట్లయినా బొంగుల చేపలు ఇవి, బొంగులో చేపలు అంతేనా? బొంగుల చేపలు కొత్త టేస్ట్. మొత్తానికి జాలి మీద చేపలు పెట్టేసి మంట మీద పెట్టేసినాం. సో నిప్పుల మీద మంచి గాలినాక తింటే సూపర్ టేస్ట్ ఉంటుందని వాసుగాడు అంటుండు. మనమైతే ఎప్పుడు తినలే. బొంగులో చికెన్ అనుకున్న బొంగులో చేపలు కూడా, ఈ బొంగులో చేపలు ఎట్లుంటాయో తిన్నాక చెప్తా. మనమైతే ఎప్పుడు తినలే కదా, అందుకే తిన్నాక చెప్తా అంటున్నా. సో వాసు అయితే ఎట్లుంటారా వాసు?
బాగుంటాయి బాబాయ్, బొంగులో చికెన్ కన్నా ఈ చేపలు బాగుంటాయి ఇంకా.
బాగుంటాయా? బొంగులో చికెన్ కన్నా చేపలే బాగుంటాయట, బొంగుల చేపలు. సరే చూద్దాం.
తిందాం, తిన్నాక చెప్దాం. కాలుతుంటే మంచిగా అనిపిస్తుంది, మరి తింటుంటే ఎట్లా అనిపిస్తుందో. వీడైతే చాటింగ్ ఫోన్లు. సో సూర్యుడు కూడా వెళ్ళిపోయిండు. ఏం చేద్దాం, వీడియో ఎట్లా వచ్చినామా అప్లోడ్ అయితే చేస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. తిన్నాక టేస్ట్ ఎట్లుందో చెప్తా. ఒకవేళ మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. ఒకవేళ మంచిగా ఉందనుకో మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేసుకోండి. ఏమంటారు, అంతేనా? అవానికి అంటే బాగుంది. ఓకే, ఈ బొంగుల చేపలు అయ్యేసరికి ఈ టైం అయింది. సో ఒకసారి టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా. ఇప్పటికే చాలా ఓవర్ టైం అయింది. తినరా వాసు,
కట్ చేస్తున్నా.
మంచి గాలిని. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎప్పుడైనా మీకు కూడా ఎప్పుడైనా కావాలనుకుంటే ట్రై చేయరి. ఇట్లా అరటాకు తెచ్చుకొని ట్రై చేయరి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. కాకపోతే ఓవర్ నైట్ అయింది. మీరైతే జర ఎర్లీగా డే టైంలో చేసుకోరి. మస్తు టేస్ట్ ఉన్నాయి. కావాలంటే మీరు ఒకసారి చేసి నాకు ఒకసారి కామెంట్ చేయరి. వాసు ఎట్లున్నాయిరా?
సూపర్ ఉన్నాయి.
సూపర్.
ముళ్ళు కూర్చున్నాయి కదా.
ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
తెలుసుగా, Kundhan raj Telugu blogs. ఉంటా మరి, బాయ్.